ఎక్కువ శ్రమ ఏమీ లేకుండా జస్ట్ పదే పది నిమిషాల్లో శనగపప్పుతో సన్న కారపూసను తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. ఈ రెసిపీ కోసం అయితే ముందుగా ఒక కప్పు నిండా శనగపిండిని తీసుకుని ఈ విధంగా జల్లెట్లో వేసుకుని మంచిగా జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకున్న ఈ పిండిలోకి కాస్తంత పసుపు, కాస్తంత సాల్ట్, అలానే కాచుకున్న ఆయిల్ని, అలానే కొంచెం కొంచెం వాటర్ చేర్చుకుంటా దీన్ని చపాతీ ముద్దలాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మీ దగ్గర చక్రాల గిద్ద ఉంటుంది కదా, ఆ చక్రాల గిద్దలోకి ఆయిల్ అప్లై చేసుకుని ఈ పిండి మొత్తాన్ని పెట్టుకుని మంచిగా ఇలా క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేసుకున్న తర్వాత ఎక్కడన్నా సరే గ్యాప్స్ ఉన్నాయేమో అని చెప్పి కొంచెం ఇలా ఒత్తుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వేడి వేడి ఆయిల్లోకి ఈ విధంగా మీకు ఏ విధంగా వస్తుందో ఆ విధంగా చిన్నగా అయితే చిన్నగా, పెద్దగా అయితే పెద్దగా ఈ విధంగా చుట్టలాగా ఒత్తుకుంటే ఒక మంచి స్నాక్ రెసిపీ తయారైపోతుంది. ఇన్స్టెంట్గా ఏదైనా స్నాక్ తినాలనిపించే వాళ్ళకైతే ఇది చాలా ఈజీగా అయిపోతుంది ఈ రెసిపీ అయితే. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది.